హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు మళ్ళీ రిషి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసాను. సో లాస్ట్ టైం మనకి 3 డేస్ ఆఫర్ అని చెప్పేసి మనకి వీడియో అయితే షేర్ చేశారు కదా, అందరి నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. మీ అందరి కోసం మళ్ళీ ఒక ఆఫర్లో మంచి చీరలకు సంబంధించినటువంటి వీడియో అనమాట. అంటే ఇందులో ప్యూర్ పట్టు చీరలు ఉన్నాయి, సెమీ పట్టు చీరలు ఉన్నాయి, మనందరి ఫేవరెట్ గద్వాల్ పట్టు చీరలు కూడా వచ్చేసాయి. అండ్ ఇంకొక విషయం అండి, లాస్ట్ టైం మంగళగిరి చీరల కోసం చాలా మంది అడిగారంట, అవి మళ్ళీ రీస్టాక్ అయిపోయాయి. సో అవి కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మరి ఆఫర్స్ ఎలా ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి మురళి ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం. పదండి. హలో మురళి.
హాయ్ అక్క, ఇవాళ అయితే మనకి గద్వాలు ఉన్నాయి, అలాగే మంగళగిరి ఉన్నాయి. ఇట్లా కొత్త సెమీ కంచిపట్టు నారాయణపేట ఉన్న అవి కూడా ఉన్నాయి.
నారాయణపేట చీరలు వచ్చాయి. ఓకే
ఇట్లా కంచిపట్టు కూడా ఉన్నాయి అక్క. అలాగే పెద్దవాళ్ళ కోసం కాటన్ కూడా ఉన్నాయి.
ఓకే, అన్నీ ఉన్నాయి సార్. ఇంకా
గద్వాలు ఉన్నాయి, ఇట్లా కంచి బ్రోకెట్ స్టైల్ ఉన్నాయి. ఇవన్నీ వన్ బై వన్ చూపిస్తాము, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఓకే
మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నాము.
ఓకే, ఆఫర్స్ అయితే ఉన్నాయి కదా.
ఉన్నాయి అక్క. ఈ ఫ్రీ షిప్పింగ్ అక్క.
ఇంకొకటి మనకి షిప్పింగ్ ఎట్లాగా? Free shipping. So first మనకి గద్వాల్ చీరలతో స్టార్ట్ చేద్దామండి.
ఇవి మార్కెట్లో అయితే మనకి 3500 ఉన్నాయి అక్క. ఇవి క్వాలిటీ వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
ఫస్ట్ ఈ చీర కలర్, ఆహా,
చెక్స్ వచ్చి బుటా వస్తుంది అక్క. కాంట్రాస్ట్లో మనకి బార్డర్ వస్తుంది, కుట్టు బార్డర్.
రిచ్ పళ్ళు,
ఇట్లా 1 మీటర్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది.
సో ప్రీమియం క్వాలిటీ అండి. అంటే గద్వాల్ ఇది ఒకసారి చూపించావా? వైట్ బాగుంది కదా, ప్రీమియం క్వాలిటీ అండి. ఎందుకంటే ఈ మధ్య చాలా రెప్లికాస్ వస్తున్నాయి, ఇంకా వాటితో వీటిని అస్సలు పోల్చలేము. ఇంకా మీరు కూడా
ఇవి సెమీనే అక్క, బట్ ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంటుంది.
అవును, ఇవి సెమీనే కాకపోతే అవునవును క్వాలిటీ ఏంటని అర్థమవుతుంది.
లే మనకి డైరెక్ట్ మీరు వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది కొంచెం పెద్ద చెక్స్ వచ్చి బుట్ట వస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్కలా వచ్చింది కదా,
ఇందులో ఇవన్నీ కలర్స్ అక్క.
ఇది బాగుంది కలర్.
ఇది వచ్చేసి మనకి 2500 ఫ్రీ షిప్పింగ్. ఇట్లా మనకి గ్యాప్ బార్డర్ కూడా వస్తుంది.
2500 ఫ్రీ షిప్పింగ్ అండి. సో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఇది డబల్ పీస్ కూడా ఉంది.
సో మంచి క్వాలిటీ ఉంటుందండి ఏ చీర తీసుకున్నా కూడా. ఇప్పుడు కూడా ఇన్ని డేస్ ఆఫర్ అట్లా ఏమైనా ఉందా మనకి?
ఇవన్నీ అక్క అంటే ఇవి చెప్పలేము అక్క, అంటే ప్రీమియం క్వాలిటీ కాబట్టి మనకి 3 డేస్లో అయిపోవచ్చు.
ఓకే
సో మీరు ఏంటంటే తొందరగా మీకు ఏది నచ్చినా సరే వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి.
ఓకే,
ఇవి సెమీ పట్టు అక్క, ఇవి కూడా
అండ్ రిషి హ్యాండ్లూమ్స్ అండి, కొత్తగా చూసే వాళ్ళ కోసం వీళ్ళు వీవర్స్ అన్నమాట. సో ఏ చీర అయినా కూడా మార్కెట్తో పోలిస్తే
ఇది వచ్చేసి మనకి బ్రోకెట్ అక్క. మార్కెట్లో అయితే 2500 ఉంది.
అవును,
మనమైతే 1799కే ఇస్తున్నాం అక్క.
1799 రూపీస్ అండి. సో చెప్పాను కదా, ఇంకా మీకు ఐడియా వచ్చేస్తుంది మార్కెట్.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్లో.
అదే
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
ఇంక ఇవి మీరు పెట్టుబడులకు లేదంటే మనకి ఏదైనా చిన్న ఫంక్షన్స్కి అవసరమయ్యే విధంగా తీసుకోవడానికి అలా తీసుకోవచ్చండి. వీటిలో కూడా చాలా రకాల డిజైన్స్ వస్తాయి. ఇవి మీడియం బార్డర్స్తో వచ్చాయి కదా, పెద్ద బార్డర్ కూడా ఉన్నాయి, మీడియం బార్డర్ కూడా ఉన్నాయి.
అవునక్క, పెద్ద బార్డర్ ఇప్పుడు చాలామంది ఇష్టపడట్లేదు అక్క. మొత్తం చిన్న బార్డర్సే నడుస్తున్నాయి ఇప్పుడు.
కలర్స్ చూడండి, అంటే తెలుసు కదండి ప్యూర్లో వచ్చే కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ మనకి సెమీలో తీసుకొస్తారు. అట్లా అని చెప్పి క్లాత్ ఏదో రఫ్గా ఉండడము అట్లా అస్సలు ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా బాగుంటుంది క్లాత్ కూడా. 1799 ఓకే, 1799 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ కూడా.
99 అక్క. మార్కెట్లో అయితే 100% 25 ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు.
అవును,
ఇవన్నీ అక్క. నెక్స్ట్ వచ్చేసి
పెద్దవాళ్ళ కోసమా?
కాటన్ అక్క.
ఓకే, మంచి హ్యాండ్లూమ్ కాటన్స్ అండి, చెక్స్ ప్యాటర్న్ ఇది కూడా.
ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకు చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది అక్క.
ఓకే,
ఇది పళ్ళు.
బ్లౌజ్ ఉంటుందా ఇందులో?
ఇందులో కొన్ని వాటిల్లో బ్లౌజ్ వస్తుంది, కొన్ని వాటిల్లో రాదక్క. ఇదైతే నాకు తెలిసి ఒక్క నిమిషం చూస్తాను.
కాకపోతే ఇది కుట్టించుకోనే కన్నా వేరేది కుట్టించుకోవడమే బెటర్, ఎందుకంటే ఈ చీరలు కొంచెం.
బెటర్ అక్క, రాదక్క దీనికి. ఇది వచ్చేసి మనకి మార్కెట్లో 1000 ఉంది. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ ఏంటంటే 699.
సో చూసారా, 699 రూపీస్. ఇలా ఏ చీర తీసుకున్నా కూడా ఆ ప్రైస్ వేరియేషన్ మీకు అర్థమవుతుంది మార్కెట్ ప్రైస్కి ఇక్కడ ఇచ్చేటువంటి ప్రైస్కి. పెద్దవాళ్ళ కోసం అట్లాగా చిన్న border, checks pattern, free shipping కూడా ఉంది కదా. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మీకు షాప్కి సంబంధించిన నంబర్స్ వీడియోలో స్క్రోల్ అవుతూ ఉంటాయండి, ఆ నంబర్ని కాంటాక్ట్ అవ్వండి, ఫోటో పంపించండి. ఇంకా స్టోర్కి రావాలనుకుంటే బాగంబర్పేట, అంబర్పేటలోనే మనకి స్టోర్ ఉంటుంది, రిషి హ్యాండ్లూమ్స్.
ఇది కూడా సేమ్ ప్రైస్లోనే వస్తుంది.
గ్యాప్ బార్డర్ వచ్చింది కదా, రెండు వైపులా గ్యాప్ బార్డర్. ఇది ఒక ప్యాటర్న్ చూడండి ఎట్లా ఉన్నాయి.
ఇవి 2 డిజైన్స్ ఉన్నాయి, అందులో కలర్స్ ఉన్నాయి. సేమ్ ప్రైస్ కదా?
సేమ్ ప్రైస్ అక్క.
699.
అవునక్క.
నెక్స్ట్ చీరలు ఏంటో చూద్దాం ఇప్పుడు.
కంచిపట్టు అక్క. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ పళ్ళు.
ఓకే, ఆల్ ఓవర్ బ్రొకేట్సా?
కాదక్క, బుట్ట.
ఓకే
ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది కదా, సారీ.
శారీ మొత్తం మనకు బుట్ట వస్తుంది.
చీర చూడండి, రేర్ కలర్ కాంబినేషన్ అండి. పైన చిన్న బార్డర్ ఇచ్చారు రుద్రాక్ష బూటాతో. ఇక్కడ ఎలిఫెంట్ బార్డర్ అండ్ ఇది పికాక్ అండ్ రుద్రాక్ష.
ఇవి మార్కెట్లో అయితే మనకి 5500, 6000 అలా ఉన్నాయక్క.
అవును,
మనమైతే ప్రజెంట్ అయితే ఆఫర్లో ఇస్తున్నాము. జస్ట్ 4200 రూపీస్ మాత్రమే.
4200. చూసారు కదా, బయట ప్రైస్ 5,500 నుంచి 6 చేంజ్ ఉన్నాయి.
అవునక్క.
ఇక్కడ 4200 మాత్రమే.
మీరు డైరెక్ట్ వచ్చి క్వాలిటీ చెక్ చేసుకొని అయితే తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇవన్నీ కలర్స్
సో ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి. సో కల్నేతలో ఎక్కువ వచ్చాయి, కొన్ని సెల్ఫ్లో కూడా ఉన్నాయండి. ఇది సేమ్ ఈక్వల్ బార్డర్ వచ్చింది ఈ ప్యాటర్న్కి. అట్లా 4200 రూపీస్లో తీసుకోవచ్చు ఇక్కడ. ఇది సెల్ఫ్ ఈ చీర చూడండి, కలర్స్ డిఫరెంట్గా. మీకు ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ ఏమైనా కావాలన్నా, లేదంటే పిక్స్ ఏమైనా కావాలన్నా ఈ చీరలకు సంబంధించి అవి కూడా మీకు కావాలంటే షేర్ చేస్తారు చూడండి.
ఇవన్నీ అక్క.
చూసారా, ఇవి 4200.
అవునక్క.
అండ్ నారాయణపేట చీరలు వచ్చాయండి, ఒకసారి చూద్దాం. కొంచెం గ్యాప్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఇవి కొత్త డిజైన్స్.
ఇవి కొంచెం టైం పట్టింది అక్క.
ఓకే, ఇది చూడండి, ఇవి కూడా.
చాలామంది అడిగారు ఇవి కూడా. కలర్స్ అప్పుడు చాలా అయిపోయాయి.
ఓకే,
ఇది వీడియో చేసి కూడా 3 వీడియోస్ ముందు చేసాము, ఇది అయిపోయింది.
అవును, 3 వీక్స్ అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ వచ్చే రీస్టాక్ ఎవరికన్నా కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. మనకి ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది, పైథానీ పళ్ళు.
పైథానీ బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకు బుట్ట వస్తుంది అక్క. ఇవి లాస్ట్ ఏ ఆఫర్ అయితే ఉంటుందో సేమ్ అదే. ఒకటి తీసుకుంటే 3000, 2 తీసుకుంటే మనకు 5000.
కలర్ చూడండి. ఆహా, ఒక్క చీర అయితే 3000 రూపీస్ అండి. అదే రెండు చీరలు తీసుకున్నారనుకోండి 5000 రూపీస్ అనమాట. మళ్ళీ ఇంకా ఫ్రీ షిప్పింగ్ ఎట్లాగో ఉంటుంది.
అవును అక్క.
ఓకే, సో ఇది మునియా బూటా.
ఇవన్నీ లాస్ట్ టైం ఈ కలర్స్ రాలేదు, ఇప్పుడు అన్ని కలర్స్ అన్నీ చేంజ్ అయ్యాయి.
అవునవును.
సో చూసారు కదా, మునియా బూటా డిజైన్ ఒకటి ఉంది, ఇంకొకటి చిన్న ఫ్లవర్ బూటా అది ఒకటి ఉందండి డిజైన్. సో రెండింటిలో అంటే రెండు డిజైన్స్ తీసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా ఒక చీర అయితే మాత్రం 3000, రెండు చీరలు తీసుకుంటే మీకు 5000కి రెండు అట్లా. పీచ్, ఇవన్నీ ఈక్వల్ బార్డర్ ఉన్నాయి కదా, సేమ్ బార్డర్ రెండు వైపులా అట్లా.
అవునక్క,
చూసారు కదా, ఇవి కలర్స్. నెక్స్ట్
ఇవి ఒక కొత్త ప్యాటర్న్ అక్క.
లైట్ వెయిట్ పట్టు ఏనా?
లైట్ వెయిట్ పట్టు, మనకి డబల్ వార్ప్ వస్తుంది.
ఆహా,
ఇలా 1 మీటర్ పళ్ళు వస్తుంది. టూ సైడ్ మనకి బెంటెక్స్ బార్డర్ వచ్చింది.
ఓకే. చూసారా, కాంబినేషన్ కూడా బాగుంది. లైట్ వెయిట్లోనే కొత్తగా వచ్చిన designs.
Blouse
ఇది blouse.
all over sari starting నుంచి ఎండింగ్ వరకు ఇంట్లో ఇట్లానే వస్తుంది అక్క. ఇవి మార్కెట్లో అయితే మనకి 5000 ఉంది, మనమైతే 3700కి ఇస్తున్నాం.
ఓకే, 3700 కండి ఇక్కడ రిషి హ్యాండ్లూమ్స్లో.
ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి అక్క.
డబుల్ వార్పులో కదా ఇది.
అవునక్క,
ఇదిగోండి, మేతి గ్రీన్, లైట్ బ్లూ షేడ్లో చూడండి. సో ప్రతి చీర మనకి ఓపెన్ చేసి మరి చూపిస్తున్నారండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, ఈజీ అయిపోతుంది ఆర్డర్ చేసుకోవడానికి. 3700 రూపీస్ అండి ఇక్కడ ఇప్పుడు ఆఫర్లో ఇచ్చేటువంటి ప్రైస్. కల్నేతిలో ఇందాక లైట్ షేడ్ చూసాం కదా, ఇది కూడా బాగుంది కలర్ కొత్తగా. ఈ గ్యాప్ బార్డర్ ఏదైతే ఇచ్చారో రెండు వైపు సేమ్ ఇచ్చారు.
సేమ్ వస్తుంది అక్క.
Bottle green.
ఇవన్నీ అంటే ఇవి జస్ట్ 7-8 పీసెస్ వచ్చాయి ఫస్ట్ మొగ్గం ఇది.
ఆహా, నెక్స్ట్ వెరైటీయా?
నెక్స్ట్ అక్క, ఇది మనకి కంచిపట్టులోనే సెమీ వస్తాయి అక్క.
సెమీ. ఆహాహా, కానీ గుర్తుపట్టే విధంగా ఏం లేదు, పెద్దగా తేడా ఏం లేదు ఇది.
ఇంకో శారీ కూడా చూపిస్తాను. అంటే క్లాత్ వేరే అక్క, మొత్తం మనకి జరీ బూటా కాన్సెప్ట్ మొత్తం ఒకటే
ఆహాహా,
ఇట్లా.
సెమీలో తీసుకొచ్చారు లైట్ వెయిట్ పట్టుని, అంటే ప్యూర్ పట్టునే మనకి సెమీలో తీసుకున్నారు.
అవునక్క, ఇది పళ్ళు వస్తుంది, 1 మీటర్ పళ్ళు. బ్లౌజ్ యాజ్ it is మనకి పట్టు శారీ ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది, కానీ కాస్ట్ అయితే చాలా తక్కువ ఉంటుంది.
blouse ఇది సేమ్ అట్లానే ఉంది.
మార్కెట్లో అయితే 3000 ఉంది, మన దగ్గర అయితే జస్ట్ 1799.
ఓకే, సో చూసారా, ఖచ్చితంగా 25 నుంచి 3 వరకు సేల్ చేసేటువంటి చీర బయట ఇక్కడ 1799 అది అన్నమాట. వీవర్ దగ్గర నుంచి తీసుకుంటే ఆ విధంగా ఉంటుంది.
కలర్స్ కూడా మనకు అన్ని కొత్త కలర్సే ఉన్నాయి అక్క.
ఇది గ్యాప్ బార్డర్.
బాగుంది చూడండి. ఇట్లా లైట్ ఆరెంజ్ పింక్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి చూడండి. ఇది patterns.
ఎన్ని colours
So just 1799 రూపీస్లో తీసేసుకోవచ్చండి, చిన్న బార్డర్తో.
లాస్ట్ టైం మనమే ఇవి 2300 సేల్ చేసాం అక్క. ప్రజెంట్ అయితే ఆఫర్లో జస్ట్ 1799కే ఇస్తున్నాం.
చాలా ఉన్నాయి డిజైన్స్ దీంట్లో కూడా. ఫుల్ స్టాక్ ఉందండి. ఒకసారి మీరు దగ్గరలో ఉంటే స్టోర్కి రావడానికి ట్రై చేయండి. ఇంకా చాలా రకాలు ఉంటాయి, ఎందుకంటే అన్నీ మనం ఈ వీడియోలోనే షేర్ చేయలేం కదా. సో వచ్చే వీలుంటే మాత్రం తప్పకుండా ఒక్కసారి వచ్చేసేయండి. గ్యాప్ బార్డర్తో ఈసారి చాలా వరకు రీస్టాక్ అయిపోయాయి. ముందు ముందు లాస్ట్ 2 వీక్స్ ముందు ఏవైతే చూపించామో అవి నారాయణపేట కానీ లేదంటే మంగళగిరి చీరలు కానీ రిపీట్ అయ్యాయి, రీస్టాక్ అయ్యాయి. చాలా ఉన్నాయి కదా ఇందులో మనకి డిజైన్స్.
ఉన్నాయి అక్క, ఇంకా ఉన్నాయి. ఫోటోలు తీసి పంపిస్తాం మేము. ఇవైతే జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తున్నాం.
ఓకే,
కలర్స్ కూడా కొత్త కొత్త కలర్స్ ఉన్నాయి.
కొత్త కలర్స్, బార్డర్ ప్యాటర్న్స్ వేరు. ఇది చూడండి బటర్ఫ్లైస్ ఒక ఫ్లవర్ లాగా తీసుకున్నారు బూటాని. ఇలా ఇవ్వండి 1799 రూపీస్. సో ఇప్పుడైతే మంగళగిరియా
అవునక్క,
లాస్ట్ వీక్ చూపించాము, అన్నీ సోల్డ్ అవుట్.
లాస్ట్ వీక్ చాలా మంది అడిగారు అక్క, ఇవి కలర్స్ అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ అయితే చేసాము.
ఇప్పుడు దాదాపు 100కి పైగా చీరలు ఉన్నట్టున్నాయి అని అన్నారు కదా.
ఇప్పుడు ఉన్నాయి అక్క, ఉన్నాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ప్లెయిన్ కంచి బార్డర్ వస్తుంది అక్క.
ఓకే, ఇవి సేమ్ ఆఫర్లోనే కదా మరి?
చాలా మందికి ఇలాకపోయామని మళ్ళీ 1299కే ఇస్తున్నాం అక్క.
ఓకే, 1299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చండి. ఇవి కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి, మీడియం బార్డర్, కలర్స్ బాగున్నాయి చూడండి. సిల్వర్ జరీ, యాంటిక్ జరీ అట్లా.
కలర్స్ అయితే ఈసారి కూడా మళ్ళీ మొత్తం కలర్స్ వచ్చాయి. ఇంకా కొన్ని కలర్స్ కూడా యాడ్ అయ్యాయి.
కనకాంబరం కలర్.
Light pastels.
ఇవన్నీ. ఇది క్రీమ్ కలర్.
బాగుంది చూడండి. సో ఎవరైతే లాస్ట్ వీక్ మిస్ అయిపోయారో ఈసారి మంచిగా తీసేసుకోవచ్చు అండి, ఫుల్ స్టాక్ ఉంది. తర్వాత చూద్దాం నెక్స్ట్ వెరైటీ.
నెక్స్ట్ వచ్చేసి లైట్ వెయిట్లో బ్రోకెట్ అక్క.
ఓకే, ఇందాక నేను ఇలాంటివి అనుకున్నా, లైట్ వెయిట్లోనే బ్రొకేట్ శారీస్ అండి, చాలా గ్రాండ్గా ఉంటాయి ఇవి.
ఇవి పళ్ళు వస్తుంది ఇలా 1 మీటర్ పళ్ళు.
బ్లౌజా ఇది?
ఈ బ్లౌజ్ కాంట్రాస్ట్లో. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకు బ్రోకెట్ వస్తుంది.
ఆహా.
ఇలా ఇవి మార్కెట్లో అయితే మనకి 5500, 6000 అలా ఉన్నాయక్క. మనమైతే ఆఫర్లో 2999కి అయితే ఇస్తున్నాం.
2999.
ఎస్ అక్క.
చూడండి, 2999 రూపీస్లో తీసుకోవచ్చండి. బాగున్నాయి కలర్స్, మంచిగా గ్రాండ్గా, మళ్ళీ లైట్ వెయిట్.
లైట్ వెయిటే వస్తాయి.
అంటే కొంతమందికి ఈ విధంగా అనుకుంటారు కదా, సింపుల్ బూటా వద్దు గ్రాండ్గా ఉండాలి అనుకునే వాళ్ళకి చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి ఇవి కూడా మీకు. చూడండి ఎన్ని ఉన్నాయో ఇందులో కూడా బ్రొకేట్స్. ఇవి కలర్స్, గ్రే కలర్కి మెరూన్ ఇచ్చారు. ఇది కూడా ఇందులోనేనా?
అది కూడా అందులోనే.
కొంచెం డిజైన్ మారిందండి అంతే.
సేమ్ ప్రైజే 2999.
2999 రూపీస్. డిజైన్స్ అయితే మనకి ఈ విధంగా.
ఇవన్నీ అక్క.
సో ఇదన్నమాట ఈరోజు వెరైటీస్ వచ్చేసి. అంటే ప్యూర్లో కూడా మంచి ఆఫర్ ప్రైస్ ఉంది, అలాగే మనకి సెమీలో కూడా ప్యూర్ లాగానే డిజైన్స్ తీసుకొచ్చారు. ఇంకా పెద్దవాళ్ళకు కూడా హ్యాండ్లూమ్ చీరలు చూసాం కదా, అన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయండి. ఒక్కసారి మనకి రిషి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసాయండి. ఇక లేదు అంటే ఫ్రీ షిప్పింగ్ కాబట్టి వీడియో కాల్ త్రూ అయినా ఫొటోస్ చూసుకొని అయినా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.